Hey guys, welcome to ajEverything. ఈరోజు మీకు నందివర్ధనాలు కొమ్మతో ఏ విధంగా నాటుకుంటే బ్రతుకుతుందో అన్నది చూపించబోతున్నానండి. అదే చెప్తాను మీకు. నేను చెప్పినట్టుగా మీరు నాటుకున్నట్లయితే చక్కగా బ్రతుకుతుందనమాట మొక్క అయితే. అదేవిధంగా నందివర్ధనాల మొక్కతో పాటు సన్నజాజులు మొక్కను కూడా ఏ విధంగా నాటుకుంటే అవుతుందో కూడా కొమ్మతో పాటే నాటుకోవచ్చు, అది కూడా చెప్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న వేస్ట్ బకెట్లోనే నందివర్ధనాలు అయితే నాటుకున్నాము. చూసారు కదా ఎంత పెద్దగా అయిందో, చక్కగా మొగ్గలు వేసి పువ్వులు కూడా అవుతుంది. ఈ చిన్న క్యాన్లో కూడా నాటానమాట. అంటే ట్రైల్ వేసాను అవుతుందా లేదా అని చెప్పేసి, చక్కగా అయితే సక్సెస్ అయితే అయ్యింది. ఈ విధంగా నేను నందివర్ధనాలు అదేవిధంగా సన్నజాజుల మొక్కను కూడా ఏ విధంగా నాటుకున్నానంటే, మనకి తరచుగా వర్షాలు పడుతూ ఉంటుందండి. కర్ కంటిన్యూస్గా ఒక టూ త్రీ డేస్ కంటిన్యూగా పడుతూ ఉంటుంది కదా. అలాంటి టైంలో అయితే నందివర్ధనాలు చెట్టు ఉంటుంది కదా పక్కన వీధిలో కానీ ఎక్కడైనా, అలాంటి చోట నందివర్ధనాల చో మొక్క ఉండే దగ్గర నుండి కొమ్మలను, పెద్ద కొమ్మలు ఏం అవసరం లేదు, చిన్న చిన్న కొమ్మలనే ఒక మూడు నాలుగు తెచ్చుకొని అది విరగ్గొట్టిన కొమ్మ తుంచిన వెంటనే మట్టిలో అనేది నాటేసేయాలి. పచ్చిగా ఉన్నప్పుడే నాటేసేయాలన్నమాట. తెచ్చి ఉంచేసి కొన్ని రోజుల తర్వాత నాటడం అనేది చేస్తే మాత్రం అస్సలు అనేది రాదు. ఈ విధంగా ఒక మూడు నాలుగు కొమ్మల వరకు అయితే చిన్న కుండీలో కానీ ఎందులో అయినా మీకు వీలుగా ఉంటే అందులో నాటేసుకుంటే ఒక మూడు నాలుగు వరకు కొమ్మలను నాటుకున్నట్లయితే అందులో ఏదైనా ఒక్కటైనా బ్రతుకుతుందండి. కాకపోతే వర్షాలు పడుతున్న టైంలో మాత్రమే నాటుకుంటే తొందరగా అయితే బ్రతుకుతుంది. ఇక్కడ నేను అదే విధంగా నాటుకున్నాను, చక్కగా బ్రతికింది కూడా మొక్క. పెద్ద నందివర్ధనాలు అయితే నాటుకున్నాను, చిన్న నందివర్ధనాలు కూడా అదే విధంగా నాటుకోవచ్చు. తర్వాత వచ్చేసి సన్నజాజులు కొమ్మలండి. సన్నజాజులు కూడా తీగలుగా పాకుతూ ఉంటుంది కదా, సన్నజాజుల్ని కూడా అదేవిధంగా తరచుగా వర్షాలు పడేటప్పుడే ఒక కొమ్మని అయితే తీసేసుకొని, కొమ్మ అని అంటే తీగలు ఉంటుంది కదా, ఆ తీగని తీసేసుకొని విరిచి వెంట వెంటనే అది వర్షాలు పడుతున్న టైంలో వెంటనే ఆ పచ్చిదనం ఉన్నప్పుడే చక్కగా నాటేసుకోవాలి. అదే విధంగానే మూడు నాలుగు కొమ్మల్లాగా నాటుకోవాల్సి ఉంటుంది. ఒకటి రెండు కాకుండా ఒక మూడు నాలుగు పెట్టుకున్నారనుకోండి, అందులో ఏదైనా ఒకటి బ్రతుకుతుంది. నేను అదే విధంగా ట్రై చేశానన్నమాట. మా అక్క అయితే తీసుకువెళ్తాను మొక్క అని చెప్పేసి అడిగితే ఈ విధంగా నేను ఒక చిన్న క్యాన్లోనే ఈ విధంగా వర్షాలు పడుతున్న టైంలో చక్కగా నాటేసుకున్నాను. మొక్కలు ఏం తెచ్చుకొని పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు, రూపాయి అయితే ఖర్చు కూడా అవ్వదండి. మనం పక్కింట్లో కానీ ఎదురింట్లో కానీ ఎవరి దగ్గరైనా మొక్క ఉంటే అందులో మనం కొమ్మ తెచ్చుకొని నాటేసుకున్నట్లయితే చక్కగా బ్రతుకుతుందండి. ఇవైతే సన్నజాజుల మొగ్గలండి. సీజన్లో అయితే ఎక్కువ పూస్తుంది, సీజన్ లేకపోతే తక్కువ అయితే పూస్తూ ఉంటుంది. కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మాత్రం పూస్తూనే ఉంటుంది. మీకు ఇక్కడ సన్నజాజుల మొక్క ఏ విధంగా బ్రతికిందో కూడా చూపిస్తాను. చాలా పెద్దది కూడా అయిపోయింది. అది కూడా చిన్న వేస్ట్ క్యాన్లోనే నాటుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా. నేనైతే ఏ మొక్కలైనా సరే ముందుగా తెచ్చుకున్నట్లయితే చిన్న చిన్న క్యాన్లో అయితే నాటుకుంటాను. అవి బ్రతికితే మళ్ళీ చేంజ్ చేస్తానన్నమాట. ఈ విధంగా చక్కగా అయితే ఇది బ్రతికింది. ఇది మా అక్క వస్తే ఇచ్చేస్తానన్నమాట, తను తీసుకువెళ్తుంది. ఈ విధంగా అయితే మొక్కలైతే నేను సన్నజాజుల చెట్టు మొక్క, అదేవిధంగా నందివర్ధనాలు కూడాని వేర్లేం లేకుండా కొమ్మలతోనే చక్కగా నాటేసుకుంటే చక్కగా బ్రతుకుతుంది. చాలామంది సన్నజాజులు అయితే బ్రతకదు, నందివర్ధనాలు కూడా తీసుకువెళ్ళింది బ్రతకదు అని అనుకుంటూ ఉంటారు. కానీ చేసే విధానంలోనే ఉంటుంది ఏదైనా సరే. మనం వర్షాలు పడుతున్నప్పుడు మాత్రమే నాటుకున్నట్లయితే తప్పకుండా అవుతుంది. మా వీధిలో వాళ్ళందరూ మా చెట్టు కొమ్మని తీసుకువెళ్ళి అందరూ నాటుకున్నారండి, అందరివి బ్రతికింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.